హాయ్ ఫ్రెండ్స్, మనకి మెగా DSC మరి కొత్త ప్రభుత్వంలో 16,000 పైచిలుకు పోస్టులతో విడుదలవటం కూడా జరిగింది. మరి నోటిఫికేషన్ కూడా త్వరలోనే వస్తుంది. దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. టెట్ ఉంటుందా ఉండదా, మరి టెట్ కమ్ TRT రూపంలో ఎగ్జామ్ ఉంటుందా అనేటువంటి విషయాలన్నింటిని కూడా మనకి త్వరలోనే ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు కొంతమంది ఈ యొక్క డౌట్స్ వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ యొక్క పోస్టులు అనేటువంటివి ఈ సంవత్సరం పూర్తి చేస్తారా, లేదంటే నెక్స్ట్ ఇయర్ ఎన్ని పోస్టులు మరి ఎలా ఈ పూర్తి చేస్తారు? గత ప్రభుత్వంలో 6,000 పోస్టులే ఉన్నప్పటికీ ఇప్పుడు మరి 16,000 ఇవ్వటం జరిగింది కదా, మరి 10,000 పోస్టులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేటువంటి అనేక సందేహాలు కూడా ఉన్నాయి. ఈ సందేహాలన్నిటికీ కూడా మరి మనం ఈరోజు మీకు వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే DSC అభ్యర్థులు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. DSCకి సంబంధించి, DYEOకి సంబంధించినటువంటి, టెట్కి సంబంధించినటువంటి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. ఓకే, మనకు ఇక్కడ కానీ గమనించినట్లయితే మరి ఈ యొక్క మెగా DSC 2024 పోస్టులు భర్తీ 25లోనే జరిగేదానికి అవకాశం ఉందా, లేదంటే 24 లాస్ట్ కల్లా డిసెంబర్ కల్లా ఎగ్జామ్ పెడతామని కూడా మొన్న మనకు ప్రకటించడం జరిగింది. మరి ఎప్పుడు జరుగుతున్నాయి పోస్టులు అని అంటే, ప్రస్తుతం మనకి 6,000 పోస్టులను అయితే పాత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి ఒక 10,000 పోస్టులు కలపడంతో మరి ఎక్కడి నుంచి పోస్టులు వచ్చాయని కానీ గమనించినట్లయితే రేపు జూన్ నుంచి కూడా ఈ యొక్క రిటైర్మెంట్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. జూన్ 30 నుంచి కూడా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇలా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద ఒక నెలకి తీసుకుంటే మనకి ఒక 1000-1500 పోస్టులు కూడా ఈ యొక్క రిటైర్మెంట్ ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా చూసుకుంటే మనకి ప్రకటించినటువంటి యొక్క 16,000 పోస్టులలో దాదాపుగా డిసెంబర్ నెల రిటైర్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకొని తీసుకోవడం జరిగింది. కావున ఎగ్జామ్ అయితే డిసెంబర్ లాస్ట్లో జరుగుతుంది. రిజల్ట్ మరి జనవరి లేదా ఫిబ్రవరి మొదటి వీక్లో రావడం జరుగుతుంది. మరి ప్రాసెస్ అంతా కూడా మార్చి అలా జరిగి ఈ పోస్టులు ప్రక్రియ అనేటువంటిది ఇవ్వటానికి మనకు మార్చ్ లేదా ఏప్రిల్ అయితే కూడా పోస్టులు అనేటువంటిది అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క విద్యా సంవత్సరం నాటికి మనకు ఈ యొక్క పోస్టులు ఫిలప్ అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది మనకు తెలిసినటువంటి సత్యం. కాబట్టి ఈ విధంగా మీరు యొక్క ప్రిపరేషన్ కొనసాగించుకోవాలి. కొంత టైం రావడం కూడా మంచిదిగానే మీరు ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు దాకా పోస్టులు పడతాయో లేదంటూ మనం అనేక గ్రూప్ 2, గ్రూప్ 1 ఇట్లా చదువుకుంటూ ఉండి ఉంటారు. DSC ఇప్పుడు అసిస్టెంట్స్ కూడా ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి చాలామంది కూడా ఏరియా పోస్టులు ప్రిపరేషన్ చేయకుండా ఖచ్చితంగా ఈ పోస్టులకు ప్రిపరేషన్ చేసి మీరు కొట్టండి. టీటీసీ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క SGT పోస్టులు ప్రిపేర్ అవ్వండి. అయితే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేటువంటిది ఇక్కడ ఈ తమ్నైల్ టైటిల్ చూసి మీరు ఆశ్చర్యం పోవచ్చు. నోటిఫికేషన్ అయితే మళ్ళీ మళ్ళీ రీనోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కాకుండా అన్ని విధి విధానాలతో నోటిఫికేషన్ కూడా త్వరలో ఇస్తారన్నమాట. దాదాపుగా నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఒక 10 డేస్ లోపలే మనకి మార్పులు చేర్పులతో కూడినటువంటి నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆ సమయంలోనే ఈ యొక్క టెట్ ఉంటుందా లేదంటే డిఎస్సి అంటే టెట్ కమ్ టీఆర్టీ అంటే రెండు ఒకేసారి ఎగ్జామ్ పెట్టి వచ్చిన మార్కుల ద్వారా మనల్ని పోస్టులకు ఎంపిక చేస్తారా అనేటువంటిది తెలుస్తుంది. దాదాపుగా టెట్ కమ్ టీఆర్టీ పాత ప్రభుత్వం టెట్ సపరేటు, డిఎస్సి సపరేట్ పెట్టింది. మరి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు టెట్ కమ్ టీఆర్టీ పెట్టిన సందర్భం ఉంది. కాబట్టి రెండు కలిపి కూడా పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు ఎగ్జామ్లు వల్ల టైం కొంత ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు ఒకేసారి కలిపి పెట్టే అవకాశం కూడా ఉంది. అందువలన ఏదేమైనప్పటికీ కూడా సిలబస్ ఒకటే కాబట్టి టెట్ అయితే కొంచెం సిలబస్ ఈజీగా ఉంటుంది, డిఎస్సిలో కొంచెం హార్డ్గా ఉంటాయి. కాబట్టి అన్ని సబ్జెక్టులకు కూడా సమ ప్రాధాన్యత ఇచ్చి చదువుకోగలరని కూడా తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా ప్లానింగ్ అనేటువంటిది ఎలా ఉండాలి అనేటువంటిది ఒకసారి నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఫ్రెండ్స్ మరి డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం. మరి పోస్టులు ఇంకా ఏమన్నా పెరుగుతాయని కూడా చాలామంది సందేహంగా ఉన్నారు. పోస్టులు కూడా పెరగవచ్చు, ఎందుకంటే డిసెంబర్ నాటికి ఈ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పోస్టుల కంటే కూడా ఎక్కువగానే రిటైర్మెంట్స్ ఉన్నాయి. మరి అదంతా ఆర్థిక శాఖ ఆమోదంతో పెంచాలా వద్దనేటువంటిది ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చే సమయానికి పోస్టులు కూడా పెరుగుతాయి అనేటువంటిది మనకు తెలిసిన అనధికారిక సమాచారం. ఇది ఫ్రెండ్స్ మరి ముందున్నాయి మంచి రోజులు అనేటువంటి నినాదంతో మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. All the best. Thank you.